లాలే చంద్రబాబు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లాలే లోకేష్ గారి నాయకత్వం.
ఓకే, ఒకరు
నిన్న జీవో ఇచ్చా 6,000.
6 సార్, 6.
నువ్వు దా. అటు చూడు, అటు చూడు, చెయ్యి. ప్రేమలోకి వద్దు. నీ వయసు ఎంత?
పర్లేదు.
నీకు నువ్వు తీసే చెప్తా, నీకు దండం పెడతాం మేము. నీకు దండం పెట్టాలి మేము ఇచ్చినందుకు. పెంచుకుంటావా?
ఎంత ఇది పెన్షన్ ఎక్కువగా ఉంది?
ఎక్కడ
ఇది నా తెల్లకే ఆగిపోయాడంట.
ఇప్పుడు ఏం చేయలే యాజ్.
ఒకటి ఉన్నదండి.
చాలా సంతోషంగా ఉన్నాం, అంతే చాలండి. మళ్ళీ వాళ్ళని చూస్తున్నారు.
హ్యాండిక్యాప్ మాట రాదు.
నిన్ను ఎత్తుకుంటే వాళ్ళు తిరగాలి, నువ్వు మమ్మల్ని.
ఇద్దరితో ఉంది ఇదంతా.
లాస్ట్ ఉందండి.
తూర్పులో.
ఈరోజు ఏదైతే ప్రతి నెల కూడా పెన్షన్ల కార్యక్రమం నిర్వహిస్తామో అందులో భాగంగానే మరి 46వ డివిజన్లో మరి అందరం కూడా కూటమి నాయకులందరం కూడా పాల్గొనడం జరిగింది. అలాగే అధికారులు కానీ అదే సచివాలయ సిబ్బంది కానీ ప్రతి ఒక్కరికి ఉదయం నుంచి పెన్షన్లు ఇస్తూ మధ్యలో ఏదైతే ఉన్నదో ఒక వీధిలో మా కూటమి నాయకులు అందరి చేత కూడా ఇప్పించి వాళ్ళకి ఏదైతే ఇక్కడ సమస్యలు ఉన్నాయో వాళ్ళకి అవగాహన ఉన్నప్పుడు ఆ డివిజన్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు, ఆ డివిజన్ కార్పొరేటర్ గారు అవ్వచ్చు, మేము ప్రతి నెల కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క డివిజన్ ఎన్నుకుని, ఎందుకంటే కూటమి నాయకుల్లో కూడా వాళ్ళు పలానా డివిజన్లోకి వస్తే అక్కడ సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు వస్తే తెలుస్తుంది అన్న ఉద్దేశంతో మరి అక్కడ సమస్యలు కూడా తెలుసుకుంటూ మరి ఆ సమస్యలను పరిష్కరించే దిశగా మేము వెళ్ళాలనే ఉద్దేశంతో మరి ప్రజల్లోనే ఎప్పుడు ఉండాలని గౌరవ చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లోకేష్ గారు అవ్వచ్చు, ఏదైతే చెప్పారో నిరంతరం మేము ప్రజల్లో ఉన్నప్పటికీ కూడా మేము కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తేనే కొన్ని సమస్యలు ఉంటాయి తెలుస్తాయనే ఉద్దేశంతో మేము కూడా వాళ్ళ దగ్గరికి రావడం జరిగింది. అందులో భాగంగానే డే 1 నుంచి ఏదైతే కూటమి ప్రభుత్వం గెలిచిన కాడి నుంచి ప్రతి నెల కూడా అందరం కూడా మేము పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా నేను పాల్గొనేది కూడా ఎందుకనంటే నేను పాల్గొంటే ప్రతి ఒక్కళ్ళు నాయకులు అందరూ వస్తారన్న ఉద్దేశంతో. ఇందాక మన మేయర్ గారు చెప్తున్నారు, అంటే నేను బాధ్యతతో ఉంటే నేను ఒక్కడనే చేసేది ఏం కాదు, ఇది అందరూ బాధ్యతాయుతంగా ఉండాలి అని అంటే నేను రోడ్డు మీద ఉంటే అందరూ కూడా రోడ్డు మీద ఉంటారన్న ఉద్దేశంతోనే నేను రోడ్డు మీద ఉంటున్నా. డెఫినెట్గా మా కూటమి నాయకులు ప్రజా శ్రేయస్సు కోసమే పోరాటం చేస్తున్నారు. ఏదన్నా మొన్న వర్షాల వల్ల చిన్న చిన్న సమస్యలు లేకుండా ఉండవు, కానీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తానికి ఏదైతే ఆ వర్షం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయో అవి చూపించి ఎత్తి చూపించి మీ అందరినీ కూడా వేరే విధమైన వక్రదారి పడటానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరు అవన్నీ ఏమి నమ్మద్దు. మీరు ఏ చిన్న సమస్య ఉన్నా మా కూటమి నాయకులు ఎవరైనా సరే మీరు ఎక్కడో ఇంటి దగ్గర నుంచి బయటకు వెళ్ళిన అవసరం, మీ దగ్గరికి వచ్చినప్పుడు నాయకులకి చెప్తే ఆ సమస్య ఇబ్బందికరంగా ఉన్నదైతే ఇమీడియట్గా పరిష్కరించేటట్టుగా మేము చర్య తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైతే ఈ రోజుకి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా ఇవాళ కూడా మరి రేపు లండన్ వెళ్తూ కూడా ఇవాళ పెన్షన్ కార్యక్రమంలో పాల్గొంటున్నారంటే ఆయన చిత్తశుద్ధిని మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఆయన కూడా ఎందుకు వెళ్తున్నారంటే మేమందరం రోడ్డు మీద ఉండాలన్న ఉద్దేశంతో ఆయన ప్రతి నెల కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక నియోజకవర్గంలో ఆయన కూడా తిరిగి పెన్షన్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఎందుకంటే ప్రజా సమస్యలు తెలియాలి అని అంటే ప్రజల్లో నాయకుడు ఉంటేనే తెలుస్తాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మేమందరం కూడా నిరంతరం ఏలూరు అభివృద్ధి కోసం, ఏలూరు ప్రజల సుఖశాంతుల కోసం మేము పోరాటం చేస్తున్నాం, మేము ఆ ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ కూడా ఏదన్నా చిన్న చిన్న సమస్యలు ఉన్నా మా దృష్టికి తండి. అన్ని సమస్యలు ఒక్కసారి అయ్యే పరిస్థితి కాదు. ఎందుకంటే లోగడ 5 సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని ఒక్కొక్కటిగా సరిచేసుకుంటూ వచ్చు. ఇవాళ ఏలూరు ప్రజలు ఎంతో కొంత సుఖశాంతులతో పడుకునే పరిస్థితిని మొన్న మరి అది తుఫాన్ వచ్చింది అని అంటే మీకు ఇబ్బంది లేకుండా ఎక్కడికక్కడ నాయకులు, కూటమి నాయకులు అందరూ, జనసేన అవ్వచ్చు, మేము అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, అందరూ కూడా యంత్రాంగం మొత్తం అంతా కూడా పని చేయటం వల్ల ఏలూరుకి ఏ చిన్న ఇబ్బంది కూడా జరగల. ఒక ఫ్లెక్స్ కానీ, ఒక చెట్టు కానీ, అలాగే ఎవరైనా ఒక ప్రాణహాని కానీ జరగకోకుండా ఉంది అని అంటే అది అందరి ప్రయత్నమే. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి సహకరించవలసిన బాధ్యతను మీరు కూడా తీసుకోవాలని సందర్భంగా మీ అందరూ.